హాయ్ అండి అందరికీ. ఇక్కడ చూడండి, చిన్నపిల్లల వీడియోని నేను చూపిస్తుంది, కానీ దీంట్లో మాత్రం చాలా పెద్ద అర్థం ఉంది. పెద్ద అర్థం ఎందుకన్నానంటే, ఇక్కడ చూసారా, చక్కగా ఆడుకుంటున్నట్టు మీకు కనిపిస్తున్నారు పిల్లలు. కానీ నిన్నటి వరకు కూడా నా పాప కిందికి వెళ్తే ఒక్కళ్ళంటే ఒక్కళ్ళు కూడా పట్టించుకునే వాళ్ళు కాదు, చక్కగా దాంతో ఆడేవాళ్ళు కూడా కాదు. అది ఇలా వస్తుంటే ఆ పాపని చూసి ఇట్లా పక్క నుంచి వెళ్ళిపోయే పిల్లలు, అలాంటి వాళ్ళు ఈరోజు దాని చుట్టూ చీమల్లాగా చేరి ఎంత బాగా ఆడుకుంటున్నారు. చిన్న విషయం అయినా కూడా నాకు పెద్దగా అనిపించింది కాబట్టి నేను మీతో షేర్ చేసుకోవాలని చేస్తున్నాను. అది ఏంటి అంటే, ఇక్కడ నా పాప ఈరోజు బొమ్మలు తీసుకుపోయింది కిందకి ఆడుకోవడానికి, బొమ్మలు తీసుకెళ్ళింది. ఆ పిల్లలు వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళే వాళ్ళు దాని చేతిలో ఉన్న బొమ్మలు చూసి అను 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 అనుకుంటా చాలా క్లోజ్గా దాన్ని తీసుకుపోయి అది ఆడుకోవాల్సిన బొమ్మలన్నీ వాళ్ళు షేర్ చేసుకొని వాళ్ళు ఆడుకుంటున్నారు. అక్కడ క్లారిటీగా మీరు గమనిస్తే మీకు అర్థమైంది. అదొక్కటి కొంచెం దూరంగా అయిపోయింది, వాళ్ళు దాన్ని తీసుకొని వాళ్ళ వస్తువులు అన్నట్టు వాడుకుంటున్నారు. అరే చిన్నపిల్లలు కదా, దాంట్లో ఎందుకు మీరు అలా ఆలోచిస్తున్నారు అనుకోవచ్చు. కానీ నేను డైలీ చూసే సిచ్యువేషన్ నాకు తెలుసు కాబట్టి నేను మీతో షేర్ చేసుకుంటున్నా. అసలు ప్రతిరోజు ప్రతిరోజు ఎన్నిసార్లు చూసానంటే నేను ఇప్పటికీ పాప ఆడుకోవడానికి వెళ్తే ఆ పిల్లలు అసలుకి పక్క నుంచి ఇలా వెళ్ళిపోతారనమాట, చూసి చూడనట్టుగా. అదే దాని దగ్గర ఈరోజు వస్తువులు తీసుకెళ్ళి ఆడుకుంటా ఉంటే దాని దగ్గర ఉన్నాయి కాబట్టి వాళ్ళు ఆడుకోవడానికి వచ్చారు. అదే ఏమి లేకపోతే అంతే వెళ్ళిపోయేవాళ్ళు వాళ్ళు. అదొక్కటి ఒంటరిగా ఆడుకోవాల్సి వచ్చేది. అలాగే పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా కూడా అండి, మన దగ్గర ఏదైనా అవతల వాళ్ళకి ఉపయోగపడే వస్తువు అయినా సరే, డబ్బైనా సరే, మన దగ్గర మనతో ఏదైనా అవసరమైనా సరే వాళ్ళకి ఉంటేనే ఇలా గుంపులుగా మన దగ్గరకు వస్తారు. అదే ఏమీ లేదనుకో మన దగ్గర, మన మొహం కూడా చూడరు తెలుసా. అందుకేనండి నేను చెప్తూ ఉంటాను కదా, చాలా వీడియోస్లో కూడా చెప్పా, నీ లక్ష్యం వైపు నువ్వు నడుచుకుంటా వెళ్ళిపో, నీ పని నువ్వు చేసుకుంటా ఉండు, అప్పుడు నువ్వెందుకు పనికిరావు, నీ దగ్గర ఏముంది అని నిన్ను చీగొట్టిన వాళ్ళు అందరూ ప్రతి ఒక్కరు కూడా నీ కాళ్ళ దగ్గరకు వస్తారు, నీ బేరానికి, నీ కాళ్ళ బేరానికి వస్తారనమాట. చూసారా, మొత్తం ఆడుకోవడం అయిపోయింది అక్కడ, ఇంకా వాళ్ళ దారి వాళ్ళు పట్టుకుర్రు. ఇక్కడ ఒకే ఒక బాబు ఉన్నాడు. ఇలాగే మన లైఫ్లో కూడా ఎంతమంది వచ్చిపోయినా కూడా ఒకే ఒక్కరు ఆఖరి వరకు మనతో ఉంటారు. సో అలాంటి వాళ్ళని మీరు వదులుకోకండి. వీడియో నచ్చితే ఒక్క లైక్ ఇవ్వండి చాలు.